అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో శివుడు గొప్ప లేక విష్ణువు గొప్ప ఈ విషయాలు తెలుసుకుందాం. సాధారణంగా శివుడు గొప్ప లేక విష్ణువు గొప్ప అనే సందేహం లోకంలో కలుగుతూ ఉంటుంది. అందుకు సంబంధించిన ఒక అద్భుతమైన కథ ఉంది. అదేంటంటే, ఒకప్పుడు దేవతలకు రామేశ్వరం అనే పదం ఏ సమాసానికి చెందినది అని సందేహం కలిగింది. రామస్య ఈశ్వర అని అంటే రామునికి ఈశ్వరుడు ప్రభువు అని అర్థం వస్తుంది. అది శివాధిక్యం, శివుడే గొప్పవాడని చెబుతుంది. శివధనుస్సు విరిచిన రాముడు శివుని కంటే ఏ విధంగా తక్కువ? విష్ణుమూర్తిని అడిగిన సందేహం నివృత్తి చేసుకుందామని వైకుంఠం వెళ్ళారు దేవతలు. విషయం చెప్పారు. మీరు మరియు శివుడిలో ఎవరు గొప్ప అని అడిగారు. దానికి సమాధానంగా విష్ణువు, ఇంత చిన్న విషయానికి ఇంత దూరం వచ్చారా? ఈ పదాన్ని చూస్తేనే తెలుస్తుంది. రామస్య ఈశ్వర, ఈశ్వరుడే రాముడికి అధికారి, నాకంటే శివుడే గొప్పవాడు అని అన్నాడు విష్ణువు. ఈ విష్ణువు వినయంతోనూ అహంభావం ఉండకూడదనే ఉద్దేశంతోనూ మోహమాటంతోనూ ఇలా చెప్పి ఉంటాడు అని దేవతలు భావించి తమ సందేహ నివృత్తి కోసం కైలాసానికి బయలుదేరారు. దానికి సమాధానంగా శివుడు, ఇందులో సందేహించడానికి ఏముంది? రాముడిగే రాముడే ఈశ్వరుడిగా కలవాడు అంటే విష్ణువు తనకు అధికారి అని, విష్ణువు తనకంటే గొప్పవాడు అని అన్నాడు శివుడు. వీళ్ళిద్దరితో పట్టుకుంటే కుదరదు అని దేవతలు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారట. వీరి బాధ విన్న బ్రహ్మగారు, రామేశ్వరుడు అంటే రాముడొకడు ఈశ్వరుడొకడు అని అర్థం కాదయ్యా, రాముడే ఈశ్వరుడు, ఈశ్వరుడే రాముడు అన్నారు. విష్ణు సత్పురుషం బ్రూతే బహువ్రీహిం మహేశ్వర ఉభయోరప్య తృప్తానా మాత్మభూహు కర్మధారయం. అసలు వీరిద్దరికీ భేదం లేదు అని బ్రహ్మగారు సెలవిచ్చారు.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివః. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివుడి హృదయం ఏమిటని పరిశీలన చేస్తే విష్ణువు ఉంటాడు. విష్ణువు హృదయాన్ని పరిశీలిస్తే శివుడు ఉంటాడు. అందుకే శాస్త్రం శివుడిని దూషిస్తే అది విష్ణువుకు కోపం కలిగిస్తుందని, విష్ణువును దూషిస్తే వారు శివుని అను ఆగ్రహానికి లోనవుతారని చెబుతుంది. శివుడు విష్ణువు రెండుగా కనిపిస్తున్న ఒకే శక్తి, ఇద్దరూ ఒకటే. శివుడు నిత్యం కళ్ళు మూసుకొని విష్ణువును ధ్యానిస్తే విష్ణువు నిత్యం శివనామస్మరణ చేస్తాడు. వారిద్దరినీ కలలో కూడా వేరుగా భావించరాదు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.